ఏడాదిలో ఒక్కరోజు మాత్రమే తెరిచే ఆలయం. హిందూ ధర్మంలో పాములను ఆరాధించే సంస్కృతి అనాదిగా వస్తుంది. హిందూ ధర్మంలో సర్పాలను దేవతల ఆభరణాలుగా భావిస్తారు. మన దేశంలో ఎన్నో నాగదేవాలయాలున్నాయి. ఇతర ఆలయాల కంటే భిన్నమైనది ఉజ్జయినిలోని నాగచంద్రేశ్వర ఆలయం. ఉజ్జయినిలోని మహాకాల్ మందిరంలోని మూడో అంతస్తులో నాగచంద్రేశ్వర ఆలయం కొలువై ఉంది. ఈ కోవెల సంవత్సరంలో ఒకరోజు మాత్రమే, అది కూడా శ్రావణ శుక్ల పంచమి రోజు మాత్రమే తెరిచి ఉంటుంది. ఆ రోజు మాత్రమే భక్తులను దర్శనానికి అనుమతిస్తారు. ఆలయం తెరిచి ఉండే ఈ ఒక్క రోజున సర్పరాజుగా భావించే తక్షకుడు ఆలయంలోనే ఉంటాడట. నాగచంద్రేశ్వర స్వామి ఆలయంలో 11వ శతాబ్దానికి చెందిన అద్భుతమైన ప్రతిమ ఉంది. ఇందులో పడగ విప్పి ఉండే పాముని ఆసనంగా చేసుకుని కూర్చుని ఉన్న శివపార్వతులు ఉంటారు. ఈ ప్రతిమను నేపాల్ నుంచి తెప్పించారని చెబుతుంటారు. ఉజ్జయినిలో తప్ప ఇలాంటి ప్రతిమ ప్రపంచంలో మరెక్కడా ఉండదట. సాధారణంగా అయితే సర్పం పైన విష్ణు భగవానుడు మాత్రమే శయనిస్తాడు. కానీ పరమశివుడు శయనించిన దాఖలాలు ఎప్పుడూ వినలేదు. కానీ ప్రపంచంలో మరెక్కడా లేని విధంగా ఉజ్జయినిలోని నాగచంద్రేశ్వర స్వామి ఆలయంలో భోళా శంకరుడు శయనించి ఉండటం విశేషం. ఈ ప్రతిమలో శివపార్వతులతో పాటు వారి ముద్దుల తనయుడు వినాయకుడు కూడా కొలువై ఉన్న అద్భుత దృశ్యం చూడడానికి రెండు కళ్ళు చాలవు. నాగచంద్రేశ్వర స్వామి ఆలయంలో సర్పం పైన పరమశివుడు శయనించి ఉండటం వెనుక ఓ కథ ప్రచారంలో ఉంది. సర్పరాజు తక్షకుడు పరమేశ్వరుడి అనుగ్రహం కోసం కఠోరమైన తపస్సు చేశాడట. ప్రసన్నమైన శివుడు తక్షకుడికి అమరత్వాన్ని ప్రసాదించాడట. ఇక అప్పటి నుంచి తక్షకుడు శివుడు సాన్నిధ్యంలోనే ఉండిపోయాడని చెబుతారు. నాగచంద్రేశ్వర స్వామి ఆలయానికి శతాబ్దాల చరిత్ర ఉంది. 1050లో భోజరాజు ఈ మందిరాన్ని నిర్మించాడు. ఆయన తర్వాత సింధియా వంశానికి చెందిన రానోజీ మహారాజ్ 1732లో ఆలయ జీర్ణోద్ధరణ చేపట్టాడు. ఈ ఆలయాన్ని ఒక్కసారి దర్శించుకుంటే చాలు, సర్పదోషాలన్నీ తొలగిపోతాయట. అందుకే నాగపంచమి రోజు భక్తులు పోటెత్తుతారు. నాగచంద్రేశ్వరుడిని దర్శించుకుని పునీతులవుతారు. ఈ ఒక్కరోజే దాదాపు 2 లక్షల మంది భక్తులు దర్శించుకోవడం విశేషం.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.